కాంగ్రెస్ అనే ఒక చిల్లర పార్టీ, కాంగ్రెస్ అనే ఒక థర్డ్ క్లాస్ పార్టీ, ఇవాళ రాష్ట్ర థర్డ్ క్లాస్ ముఖ్యమంత్రి, థర్డ్ క్లాస్ పార్టీ పెట్టిన అభ్యర్థిని మేము సమర్థిస్తారని మీరు ఎట్లా అనుకుంటారు? నాకు అర్థం కాదు.
అందరికీ నమస్కారం. నేను మీ praveen reddy Lb Nagar. మన తెలంగాణ ముఖ్యమంత్రి భారతదేశం ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా గౌరవనీయులు జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారి పేరు ప్రతిపాదించారు. దాన్ని తెలంగాణ బిడ్డలందరూ ఎంతో ఆనందంగా సంతోషంగా ఉన్నారు. కానీ మన డ్రామారావు కేటీఆర్ లుచ్చ మాటలు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నిలిచబెట్టిన అభ్యర్థికి నేను మద్దతు ఇయ్యాలా, third class party third class ముఖ్యమంత్రి చెప్పి నేను వినాలంటున్నాను. కేటీఆర్ కొంచెం తెలివితోటి ఓషలో ఉండి మాట్లాడు. బహుశా ఆ రోజు గంజా తాగి మాట్లాడినట్టు మాట్లాడుతున్నావు. ఏం భాష రాబోయ్ నీది? కొంచెం చదువుకున్నోడివి, IT శాఖ మంత్రి చేసినావు గతంలో, యుఎస్ పోయినా అక్కడ పోయినా, ఏం రాబోయ్ నువ్వు మాట్లాడేది? మాలాంటి యువతకి నువ్వేమి ఇస్తున్నావు? కొంచెం మర్యాదగా మాట్లాడు. థర్డ్ క్లాస్ పార్టీ ఎవరు రాబోయ్, థర్డ్ క్లాస్ ముఖ్యమంత్రి ఎవరు? మేము మాట్లాడలేమా నువ్వు లుచ్చానా కొడుకు అని? మాకు సంస్కారం ఉంది, మాకు ముఖ్యమంత్రి గారు అట్లా చెప్పరు. ఎవరినైనా గౌరవం ఇవ్వండి, ఎంత పగోడైనా సరే గౌరవంగా మాట్లాడని అని చెప్తారు. నువ్వేం రాబోయ్, నీకంటే ముప్పై సంవత్సరాలు పెద్ద మన గౌరవ జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారు, ఆయనను పట్టుకొని ఏలనే చేస్తావు? తెలంగాణ రాష్ట్రం గురించి పోరాడిండు, అనేక వేదికల పైన ఆయన స్పీచ్ ఇచ్చిండు, ఎన్నో సోషల్ సర్వీస్ చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మన గౌరవ ముఖ్యమంత్రి తెలంగాణ రాష్ట్రం తరఫున మొదటిసారి తెలంగాణ ప్రభుత్వం అఫీషియల్ గా ఇచ్చి ఇండియా కూటమి అభ్యర్థిగా మనం నిల్చోబెడితే నువ్వు మద్దతు ఇవ్వాలి. కానీ నేను మద్దతు ఇయ్యా, ఎన్డీఏకి ఇయ్యా, నేను డ్రామారావుని, నేను డ్రామాలు చేస్తా, లోపాయకరంగా బీజేపీతో ఒప్పందం చేసుకున్నా చెప్పు, మాకేం బాధ లేదు. సెప్టెంబర్ ఎనిమిది ఎలక్షన్స్ ఆ రోజు చెప్తా అంటే అరే నువ్వేం చేయకపోరా, నీ నాలుగు ఓట్లు ఎవరు కావాలి ఇస్తే తెలంగాణ కోసం నేను ప్రాణాల కోసం తెలంగాణ కోసం పోరాడినా, అది పోరాడినా, ఇది పోరాడినా అని అనేక సందర్భాల్లో స్పీచ్లు ఇస్తారు కదా, ఒకరికి మించి ఒకటి ఇంట్లో కుటుంబ సభ్యులంతా. ఇప్పుడు కవితనే నీకు ఏ క్లాస్ ఇచ్చిందో అర్థమైంది, ఫస్ట్ క్లాసా, సెకండ్ క్లాసా, థర్డ్ క్లాసా? నేను సొంత చెల్లెనే చీ అని ఊహిస్తుండే నువ్వు సిగ్గు లేకుండా మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి అంటావు, ఏ ముఖం పెట్టుకుని అంటున్నావు రేవంత్ రెడ్డిని? ఇంత కూడా సిగ్గు శరం ఏం అనిపిస్తలేదా? జర ఓట్లో ఉండి ప్రజా సమస్యల గురించి మాట్లాడు. ఎప్పుడో వారానికి ఒకసారి వచ్చి ట్విట్టర్ లో ట్విట్టర్ టిల్లు లాగా ట్వీట్ చేసుకుంటే కాదు. మా ముఖ్యమంత్రి గారు చూడు, రెండు రోజులకు ఒకసారి హైదరాబాద్ లో తిరుగుతూ ఏదో ఒక సమస్య పైన తిరుగుతూ ప్రతి సమస్యను అటెండ్ చేస్తూ అటు ఒక వైపు డెవలప్మెంట్ పరుగులు ఎత్తిస్తూ అలా పనిచేస్తుండు. అది జీర్ణించుకోలేక నీకు నీ ఎమ్మెల్యే నీ మాట ఇంటలేడు, మీ అయ్యి ఇంటలేడు, నీ చెల్లి ఇంటలేడు, ఏం చేయాలో అర్థం కాక ఫస్ట్ స్టేషన్ మా ముఖ్యమంత్రిని మా కాంగ్రెస్ పార్టీ ఎందుకు తిడుతున్నారు? భయ్ మేము కార్యకర్తలం అంతా కష్టపడి ఈరోజు ప్రభుత్వం చేసాం, ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నాం, ప్రజల కోసం పనిచేస్తున్నాం. నువ్వు ప్రజలకు ఏమైనా కావాలంటే ఎరువులు కావాలన్నా ఎస్ హండ్రెడ్ పర్సెంట్ అడుగు, దాని గురించి కొట్లాడు, పోరాటం చేయి, దాని సమస్య పరిష్కారానికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా మేము కూడా కష్టపడతాం. Third class party third class ముఖ్యమంత్రి అంటే ఖబర్దార్ కేటీఆర్ హెచ్చరిస్తున్నా, నిన్ను కూడా ఇంకా ఘోరంగా విమర్శించవచ్చు.
ఒక్కసారి ఆలోచించుకో. మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంతా నేను విమర్శన స్టార్ట్ చేస్తే నువ్వు కానీ మీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఎక్కడ ఉంటుందో ఆలోచించుకో. ఇప్పుడే టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఒక్కొక్కడు కాంగ్రెస్ దూరుతుండ్రు. నువ్వు ఎక్కడ దిక్కుదోచని స్థితిలో ఎవరో ఇద్దరు ముగ్గురు నీ పక్కన శంషాగాలను పెట్టుకొని ఏదో మాట్లాడుతున్నా మాట్లాడినా మేము థర్డ్ క్లాస్ కాము, ఫస్ట్ క్లాస్ కాబట్టి ప్రజలందరూ మాకు ఫస్ట్ క్లాస్ తీర్పిచ్చిండ్రు. నువ్వు యావత్ తెలంగాణ ప్రజలను థర్డ్ క్లాస్ అని నీ మాటలతో చెప్తున్నావు. అది తెలంగాణ ప్రజలందరూ చూస్తున్నారు. నీకు ఎంపీ ఎన్నికల గుండు సున్నా ఇచ్చిండ్రు. రేపు కార్పొరేటర్లు కానీ అటు సర్పంచ్లు కానీ కానీ నీ వ్యాఖ్యలని నువ్వు గుండు సున్నా చేసి అని ఈ సందర్భంగా కేటీఆర్ గారిని హెచ్చరిస్తున్నా.